ఫోటో తీసుకుంటారు. పక్కకు వచ్చేయండి మేడం గారు, మేడం గారు రమ్మని, మేడం ముందుకు రండి. Okay sir.
స్వాగతం, సుస్వాగతం. గౌరవ దెందులూరు శాసనసభ్యులు శ్రీ చింతమనేని ప్రభాకర్ గారికి, ఉడా చైర్మన్ శ్రీ వాణి శివప్రసాద్ గారికి స్వాగతం, సుస్వాగతం. Eluru agriculture market committee chairman Shri Mamidipalli Sagi, గౌరవ డిసిఎంఎస్ చైర్మన్ శ్రీ సాగ చాగంటి మురళీకృష్ణ గారికి స్వాగతం, సుస్వాగతం. దయచేసి అందరూ కూడా సీట్లలో కూర్చోవాల్సిందిగా కోరుతున్నాం.
పెద్దలు శ్రీ సత్యకుమార్ యాదవ్ గారికి, అదేవిధంగా ఏలూరు శాసనసభ్యులు పెద్దలు బడేటి రాధాకృష్ణ, మార్కెట్ యార్డ్ ఏలూరు నూతనంగా నియమితులైనటువంటి, అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు మాట్లాడేటువంటి మాటలు ప్రత్యేకంగా అయితే యాక్చువల్గా అనుకున్నాం, కానీ ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమాల కన్వీనర్ గా ఉన్నటువంటి మిత్రుడు గౌరవ శాసనసభ్యుల తర్వాత మంత్రి గారు మాట్లాడతారు.
సభకు ఇన్ఛార్జ్ మంత్రిగా కూడా ఆ కార్యక్రమంలో ఉండాలి. కానీ ఒక సో మనం కూడా కార్యక్రమానికి ఆ విధంగా సహకరిద్దాం. సో మంత్రి గారి యొక్క కష్టాన్ని మనం కూడా దృష్టిలో
ఈనాడు కార్యాలయంలోనే ఉంటూ, ఎందుకంటే బయటకు వస్తే అరెస్ట్ చేస్తారా లేదా చంపేస్తారా అనే భయాందోళన పరిస్థితులు ఉండే చేసే ప్రయత్నం చేశామని చెప్పి ఆనాడు రామోజీరావు గారు చెప్పారు. మీ పిల్లల్ని కనాలా లేదా అనేది వ్యక్తిగత ఇష్టం, మనకు రాజ్యాంగం హక్కు కలిగించింది. తీసుకెళ్లి ఆసుపత్రి దగ్గర కానీ, ఎక్కడంటే అక్కడ రోడ్లలో కానీ, లేదా అక్కడ బండి మీద కానీ ఒప్పించి ఉంటే ప్రజలను ఒప్పించాలా, ప్రజల్లో అవగాహన కల్పించాలా, ప్రజల్లో చైతన్యం కలిగించాలా. లోపల ఎక్విప్మెంట్ పెట్టేసి ఆ రకంగా వాళ్ళకు కూడా ఇబ్బందులు పెట్టే ప్రయత్నం చేశారు. ఆనాడు వందల మంది ప్రాణాలు పోయాయి. దాన్ని మీడియా బయట చూపించడానికి లా. వందల మంది మన దేశ రాజధానిలో పోలీసు పోలీస్ ఫైరింగ్ లో చనిపోతే మిగతా ప్రపంచానికి తెలియజేయకుండా దాన్ని అటువంటి ఉత్కృష్టమైన ఒక రాజ్యాంగాన్ని నిర్మించుకున్న మనం ఆ రాజ్యాంగ సవరణని emergency పెట్టిన తర్వాత ముప్పై ఎనిమిదవ రాజ్యాంగ వాటిని సుప్రీంకోర్టులో అప్పీల్ చేయడానికి అవకాశం లేకుండా ఎమర్జెన్సీ విధింపు విభజన ఒక రాజ్యాంగ సవరణ తీసుకొచ్చారు.
సంవిధాన్ హత్య దివస్. యాభై సంవత్సరాల క్రితం రాజ్యాంగం హత్య కావింపబడిన రోజు. ఆ చీకటి రోజుల్ని గుర్తు చేసుకుంటూ ఆ అంధకారం నుండి భవిష్యత్తును వెలుగులోకి తీసుకెళ్లడం కోసం ఏర్పాటు చేసుకున్న ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్న ఏలూరు పట్టణ ప్రముఖులు, ముఖ్యంగా మా కుటుంబ సభ్యులు, ఆరోగ్య వైద్య శాఖకు సంబంధించిన వైద్య విద్యా శాఖకు సంబంధించిన అనేక మంది ఆరోగ్య మా కుటుంబ సభ్యులు ఉన్నారు. అదేవిధంగా దాంట్లో అంతర్భాగంగా ఉంటున్న నర్సింగ్ కాలేజీ విద్యార్థులు కూడా ఉంటున్నారు. అదేవిధంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులకి, కార్యకర్తలకి నేను ఇక్కడ చూస్తున్నా, నేను ఏ ఊర్లో ఉన్నా నాకు అనుమానం వస్తుంది. ఏ ఊర్లో ఉన్నానా, కడప జిల్లా ప్రొద్దుటూరులో ఉన్నాను. మా ప్రొద్దుటూరు నుంచి కూడా వచ్చున్నారు ఇక్కడ. అది మరి ఏదైనా యాదృచ్ఛికంగా వచ్చారో లేదా నన్ను కలవడానికి వచ్చారో నాకు తెలియదు, కానీ ప్రొద్దుటూరు నుంచి కూడా వచ్చున్నారు. అందరికీ నమస్కారం. మిత్రులారా, ముందుగా మన్నించాలి, ఒక రాజకీయ కార్యకర్త ఏ రకంగా ఉండకూడదో ఆ రకంగా నేను ఇవాళ ఈ కార్యక్రమంలో వ్యవహరిస్తున్నాను. ఎందుకంటే సమయానికి ముందు రావాలి, సమయం తర్వాత కూడా కార్యకర్తలతో కాస్త సమయం గడపాలి, తర్వాత వెళ్ళాలి. కానీ కాస్త ఇబ్బందికర పరిస్థితుల్లో ఇవాళ విజయవాడలో ఇదే కార్యక్రమాన్ని ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్నది. దాంట్లో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, ఇతర మంత్రులు కూడా ఉంటున్నారు. కాబట్టి ఆ కార్యక్రమం నాకు రాత్రే తెలిసింది. రాత్రి తెలిసింది, ఐదు గంటలకు పెట్టారు. దాంతో మొత్తం కార్యక్రమం కాస్త ఇదైంది. పైగా నేను ఎన్టీఆర్ జిల్లాకి ఇన్ఛార్జ్ మంత్రిగా, పైగా ఆ కార్యక్రమంలో ఈ ఎమర్జెన్సీ గురించి, ఆ చీకటి రోజుల గురించి చెప్పాల్సిన బాధ్యత కూడా నా మీద ఉందో నా మీద ఉంది. కాబట్టి ఎక్కువ సమయం గడపలేకపోతున్నా. నాతో పాటు నా అసెంబ్లీలో సహచర సీనియర్ సభ్యులైన ప్రభాకర్ గారు కానీ లేదా రాధాకృష్ణయ్య గారు కానీ వారు మాట్లాడుతున్న సందర్భం కూడా నేను ఉండలేకపోతున్నాను. దీన్ని అన్యదా భావించకుండా నా పరిస్థితిని అర్థం చేసుకుని మన్నించాల్సిందిగా మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ, యాభై సంవత్సరాల క్రితం ఈ దేశంలో అత్యవసర పరిస్థితి ఎమర్జెన్సీని విధించారు. రాజ్యాంగంలోని మూడు వందల యాభై రెండు అధికరణ
ఆనాడు అంబేద్కర్ గారు కూడా ఊహించి ఉండరు ఈ అధికరణ పెట్టినప్పుడు. ప్రభు ఇక్కడ దేశంలో యుద్ధ వాతావరణం నెలకొన్నప్పుడు కానీ, లేదా అంతర్గత యుద్ధం వచ్చిన సందర్భాల్లో కానీ, లేదా ఒక చాలా విపరీత పరిస్థితుల్లో శాంతి భద్రతలు ముప్పు వాటిల్లుతున్న నేపథ్యంలో కానీ రాష్ట్రపతి కేంద్ర క్యాబినెట్ పార్లమెంట్ క్యాబినెట్ నిర్ణయం మేరకు అత్యవసర ఎమర్జెన్సీని విధించే అవకాశం ఉంది. కానీ యాభై సంవత్సరాల క్రితం విధించిన ఎమర్జెన్సీ అటువంటి పరిస్థితులు లేవు. ఎక్కడ అంతర్గత కల్లోలాలు లేవు, ఎక్కడ బయట దేశాల నుంచి యుద్ధాలు లేవు, ఎక్కడ శాంతి భద్రతలు విఘాతం కలగలేదు. అయినా ఎమర్జెన్సీ విధించారు. ప్రజలకు వాక్ స్వాతంత్రం కోల్పోయేలాగా చేశారు. ప్రజలకు ఎవరికి కూడా భావ ప్రకటన స్వేచ్ఛని హరించి వేశారు. మీడియా గొంతు నొక్కారు, మీడియాకి సెన్సార్షిప్ విధించారు, మాట వినని మీడియాకి కరెంటు సప్లైని ఆపేశారు. ప్రతిపక్ష పార్టీల నాయకులందరినీ ఎటువంటి విచారణ లేకుండా, ఎటువంటి కేసు నమోదు చేయకుండా, ఎటువంటి ఆరోపణలు లేకుండా లక్షల మందిని జైల్లో పెట్టారు. పూర్తిగా ఎవరికీ మాట్లాడే హక్కు లేకుండా ఆనాడు ఎమర్జెన్సీ విధించడం జరిగింది. మొత్తం యావత్తు దేశం ఆనాడు ఆశ్చర్యమైంది, ఏంటి ఇటువంటి పరిస్థితులు? బ్రిటిష్ వారి కాలంలో కూడా ఇటువంటి అణిచివేత, ఇటువంటి దమనకాండ, ఇటువంటి నిరంకుశత్వం, ఇటువంటి నియంత పాలన మనం చూడలేదు. ఇవాళ స్వతంత్ర భారతదేశంలో అత్యధిక చీకటి రోజులుగా వాటిని పరిగణించే విధంగా ఎమర్జెన్సీని ఎందుకు విధించారని ఆనాడు దేశం ఆశ్చర్యం. ఎందుకంటే ఆనాడు ప్రధానమంత్రిగా ఉంటున్న ఒకే ఒక వ్యక్తి అధికార కాంక్షతో తను పూర్తిగా అధికారం తన చెప్పు చేతుల్లో ఉంచుకోవడం కోసం, ఆ కుటుంబం చేతుల్లోనే అధికారం ఈ దేశంలో ఉండాలా, దేశ ప్రజలందరూ కూడా తన బానిసలుగా ఉండాలని ఒకే ఒక విపరీత మనస్తత్వంతో ఆనాడు ఎమర్జెన్సీ తీసుకురావడం జరిగింది. ఆ ఎమర్జెన్సీ కారణంగా లక్షల మంది జైలు పాలయ్యారు. మీరు ఆశ్చర్యపోతారు, తొమ్మిదో తరగతి పదవ తరగతి చదువుతున్న విద్యార్థులు కూడా ఒరిస్సాలో జైలు పాలు చేశారు. మహిళలను చూడకుండా, జాతీయవాదులను చూడకుండా ప్రతిపక్ష పార్టీని ప్రశ్నించే ప్రతి గొంతును నొక్కేసే ప్రయత్నం చేశారు. ఆనాడు ఎమర్జెన్సీ కారణంగా అరెస్ట్ అయిన వాళ్ళతో ఈ దేశంలో జైలు సరిపోలేదు. జైలు సరిపోతే వాళ్ళని ఏదో గొర్రెలు కుక్కినట్టుగా జైళ్ళలో కుక్కేసే పరిస్థితి ఆనాడు జరిగింది. ఏదో చిన్న చిన్న స్థాయి వాళ్ళని కాదు, ఆనాడు మొరార్జీ దేశాయి కానీ, డాక్టర్ జయ జయ లోక్నాయక్ జయప్రకాష్ నారాయణ కానీ, అటల్ బిహారీ వాజ్పేయి గారు కానీ, లాల్ కృష్ణ అద్వానీ గారు కానీ, లేదా చౌదరి చరణ్ సింగ్ కానీ, లేదా దేవీలాల్ గారు కానీ, లేదా మన రాష్ట్రంలో వస్తే వి రామారావు గారు కానీ, తెన్నేటి విశ్వనాథం గారు కానీ, లేదా గౌతు లచ్చన్న గారు కానీ, లేదా ముప్పవరపు వెంకయ్యనాయుడు గారు కానీ, లేదా కంభంపాటి హరిబాబు గారు కానీ, ఇట్లా అనేక మంది జాతీయవాదుల్ని, సోషలిస్టు నాయకుల్ని, చివరికి కమ్యూనిస్టు నాయకుల్ని కూడా ఆనాడు జైలు పాలు చేసి ఎటువంటి ఆరోపణ లేదు. ఏందయ్యా జరిగిందంటే ఒకే ఒక కారణం, ఈ ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తున్నారు, ప్రభుత్వ విధానాన్ని వ్యతిరేకిస్తున్నారు, నియంతృత్వ పాలన వ్యతిరేకిస్తున్నారు, ఈ దేశంలో పెచ్చి పెరిగిపోతున్న అవినీతిని వ్యతిరేకిస్తున్నారని ఒకే ఒక కారణం చేత కొన్ని లక్షల మందిని జైల్లో పెట్టారు.
ఎందుకు జైల్లో పెట్టాల్సి వచ్చింది, ఎందుకు ఎమర్జెన్సీ విధించాల్సి వచ్చిందంటే, ఆనాడు ప్రధానమంత్రిగా ఉంటున్న ఇందిరాగాంధీ గారు పంతొమ్మిది వందల అరవై ఆరులో వారసత్వం కారణంగా ప్రధానమంత్రి అయ్యారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో గరీబీ హఠావో, పేదరికాన్ని నిర్మూలించాలని ఒక నిదానంతో ఆనాడు ప్రధానమంత్రిగా మూడు వందల యాభై రెండు సీట్లతో ఆనాడు ప్రధానమంత్రిగా ఆమె బాధ్యతలు చేపట్టారు. చేపట్టిన తర్వాత మళ్ళీ యుద్ధం రావడం, యుద్ధంలో కూడా విజయం సాధించడం సైనికుల కారణంగా కానీ, లేదా ఈ దేశంలో ఉంటున్న ఆనాడు ఉంటున్న నూట ఇరవై కోట్ల భారతీయులు సంఘటితంలో ఉంటున్న కారణంగా యుద్ధంలో వస్తే ఆ యుద్ధం కాస్త యుద్ధం వచ్చిన తర్వాత ఆ అహంకారం తలకెక్కింది. అహంకారం తలకెక్కిన తర్వాత చుట్టుపక్కల ఉంటున్న భజన పరులందరూ కూడా ఆనాడు ఇందిరాగాంధీ గారి పక్కన చేరి, అమ్మా నీలాంటి లేదు, నీలాంటి దుర్గామాత నువ్వు, నిన్ను మించిన నాయకురాలు ఈ ప్రపంచంలో లేదు అని చెప్పడం మొదలు పెట్టారు. ఒక బారువా అని ఒక కాంగ్రెస్ నాయకుడు అయితే ఏకంగా India is Indira, Indira is India, India India ఇందిరానే India, ఇండియానే ఇందిరా అనే మాట. అటువంటి భజన పరులంతా చుట్టూ చేరి మాట్లాడుతా, పొగడుతా, కీర్తిస్తా ఉంటే నేను సం నేను దైవాంశ సంభూతురాల్ని, నాకు ఎదురు లేదు, ఈ దేశంలో నేను ఏమి జరుగుతున్నా జరిగి చేసినా చెల్లుతుందనే ఒక అహంకార నియంతృత్వ పోకడలకి ఆనాడు ఇందిరాగాంధీ గారు లోనయ్యారు. అదే సమయంలో విపరీతమైన అవినీతి పెచ్చి పెరిగిపోయింది దేశమంతా. ముఖ్యంగా గుజరాత్ కాంగ్రెస్ ప్రభుత్వం ఉండేది. గుజరాత్ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటే అక్కడ విపరీతమైన అవినీతి ఆరోపణలు వస్తే గుజరాత్ లో నవ నిర్మాణ్ సమితి అనే ఒక సంస్థ ఆనాడు సంఘటితమైపోయి ఆ అవినీతి ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేసింది. అదే సమయంలో జయప్రకాష్ లోక్నాయక్ జయప్రకాష్ నారాయణ గారి ఆధ్వర్యంలో బీహార్ లో కూడా ఛాత్ర సంఘర్ష సమితి ఇదే విధంగా ఉద్యమాలు చేపట్టడం జరిగింది. అవినీతి అనేది వేళ్ళూనుకుపోయిన తరుణంలో అనేక మంది ఈ దేశ హితం కోరుకునే వాళ్ళు, సమాజ హితం కోరుకునే వాళ్ళు ఆనాడు ఆ వ్యతిరేక అవినీతికి వ్యతిరేకంగా గలమెత్తడం మొదలుపెట్టారు. ఆ క్రమంలో ఆమె ఇది కాస్త పాపులారిటీ కాస్త క్షీణిస్తా వస్తుంది, ప్రజల్లో పలచన అవుతా వచ్చింది. దాంట్లో ఒక రకమైన ఆత్మ న్యూనతాభావానికి గురైన నేపథ్యంలో ఏం చేయాలో ఆలోచిస్తున్న నేపథ్యంలో ఆమె మీద ఏదో అంటారు కదా, మూలిగే నక్క మీద తాటికాయ పడ్డ విధంగా ఆనాడు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ఎన్నికల్లో ఆమె గెలిచిన తర్వాత రాయబరేలీ లోక్సభ నుంచి గెలిచారు. ఆనాడు సోషలిస్ట్ నాయకుడుగా ఆమెకు వ్యతిరేకంగా పోటీ చేసిన రాజ్ నారాయణ అనే నాయకుడు ఈమె ఎన్నికల్లో ఆమెకి అవినీతికి పాల్పడింది, పెద్ద ఎత్తున ప్రజలకు డబ్బులు పంచింది, తర్వాత అధికార దుర్వినియోగానికి ప్రధానమంత్రిగా ఉండి పాల్పడింది కాబట్టి ఆమె గెలిచిందని కోర్టులో కేసు వేయడం జరిగింది, అలహాబాద్ కోర్టులో, హైకోర్టులో. అయితే ఆ జూన్ పన్నెండో తేదీ జగన్మోహన్ సిన్హా అనే ఒక జడ్జి, జస్టిస్ జగన్మోహన్ సిన్హా ఎంత ప్రలోభాలు పెట్టినప్పటికీ కూడా నీకు ప్రమోషన్ ఇస్తాం, హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు తీసుకెళ్తాం, పెద్ద ఎత్తున లక్షల రూపాయలు మొత్తం చెల్లిస్తామంటే కూడా ఆయన ప్రలోభానికి లోను కాకుండా ఈ అధికార దుర్వినియోగానికి అవినీతికి పాల్పడింది కాబట్టి శ్రీమతి ఇందిరాగాంధీ గారి ఎన్నిక చెల్లదంటూ ఆయన తీర్పు ఇవ్వడం జరిగింది పన్నెండవ తేదీ.
అయితే ఇందిరాగాంధీ గారు మార్పు రాలా. మళ్ళా పద్నాలుగో తేదీ ఆమె మాట్లాడుతూ సమావేశం నిర్వహించి, ఈ దేశానికి నేను కాక పెద్ద దిక్కు ఎవరున్నారు, నన్ను కాదు నన్ను కాదని ఎదిరించే ధైర్యం ఎవరికుందని ఆమె మాట్లాడింది. అదేవిధంగా జూన్ పద్దెనిమిదో తేదీ ఢిల్లీలో ఒక పెద్ద బహిరంగ సభ పెట్టి ప్రజలందరూ నేను ఒక దుర్గామాత లాంటి దైవాంశ సంభూతురాల్ని, ఇవాళ నాలాంటి నాయకత్వం ఈ దేశంలో లేదు, కాబట్టి మీకు నేను తప్ప వేరే గతి లేదు అని ఒక బహిరంగ సభలో ఆమె మాట్లాడడం జరిగింది. అయితే జూన్ ఇరవై నాలుగో తేదీ ఇరవై నాలుగో తేదీ రాత్రి ఇరవై నాలుగు supreme court justice Krishna Iyer supreme court అప్పీల్కి వెళ్తే ఆయన చాలా స్పష్టంగా చెప్పాడు, ఏదైతే అలహాబాద్ హైకోర్టు తీర్పునిచ్చిందో ఆ తీర్పును అప్హోల్డ్ చేస్తూ ఈమె అబద్ధం తుది తీర్పు వచ్చేదాకా అపద్ధర్మ ప్రధానమంత్రిలాగా కొనసాగడానికి అవకాశం ఉంది, కానీ ఆమెకు ఓటు హక్కు ఉండదు, పార్లమెంటు సభ్యురాలు కూడా అర్హత లేదు అని చెప్పి సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. ఆ తర్వాత రోజు పెద్ద రాష్ట్ర దేశమంతా మొదలై నిరసనలు మొదలయ్యే వెంటనే రాజీనామా చేయాలా, దిగిపోవాలని పెద్ద ఎత్తున ఢిల్లీలో జయప్రకాష్ నారాయణ గారు పెద్ద సమావేశం నుంచి లక్షల మంది వచ్చారు సమావేశానికి. దాంతో వణికిపోయిన శ్రీమతి ఇందిరాగాంధీ రాజ్యాంగాన్ని తుంగలో తొక్కుతూ ప్రజాస్వామ్య విలువల్ని కాలరాస్తూ ఇరవై నాలుగో తేదీ అర్ధరాత్రి ఎటువంటి కేబినెట్ సమావేశం నిర్వహించకుండా, తన సహచర కేబినెట్ సభ్యులకు చెప్పకుండా, పార్లమెంట్ సభ్యులకు విషయం తెలియనీయకుండా అర్ధరాత్రి ఆనాడు ఆమె తొత్తుగా ఉంటున్న వంది మగధుడైన ఒక బాబా ఫక్రుద్దీన్ అలీ ఫక్రుద్దీన్ అలీ ఆయన రాష్ట్రపతి ఎవరున్నారో ఆయన ద్వారా ఎమర్జెన్సీని విధింపజేసి మొత్తం దేశాన్ని ఒక చీకటి మయంలోకి నెట్టేసింది. అత్యంత చీకటి రోజు స్వాతంత్రానికి ముందు బ్రిటిష్ పాలనలో కానీ దానికి ముందు వలసవాదులైన మొఘల్ పాలనలో మనం ఇటువంటి అణిచివేతను చూశాం. కానీ దాని తర్వాత స్వాతంత్రం వచ్చిన తర్వాత అతి చీకటి రోజులు ఏమంటే ఈ ఎమర్జెన్సీ రోజులు. ఇరవై ఒక్క నెలల పాటు అదే రోజు వేల మంది అరెస్ట్ చేయడం మొదలు పెట్టారు దేశవ్యాప్తంగా. ఈ సోషలిస్ట్ నాయకులు కానీ ప్రతిపక్ష నాయకులు కానీ ఆనాడు అనేక మందిని అన్ని మీడియా మీద ఆంక్షలు విధించడం మొదలు పెట్టారు. అన్ని మీడియా సంస్థలు కూడా ఆనాడు ఆమె ఒత్తిడి కేవలం దూరదర్శన్, ఆల్ ఇండియా రేడియో మాత్రమే ప్రచారం చేయడం మొదలుపెట్టాయి. అవన్నీ కూడా ఇందిరాగాంధీ గారికి మద్దతుగా ప్రచారం చేయడం పెట్టాయి. మిగతా పత్రికలు ఏవి కూడా పని చేయకుండా ఆనాడు ఆంక్షలు ఇచ్చారు. మీడియా ఏడు వేల మంది జర్నలిస్ట్ ను అరెస్ట్ చేశారంటే మీరు అర్థం చేసుకోండి. ఆ కారణంగా ఎందుకయ్యా అంటే ఈ తీర్పు వచ్చింది, హైకోర్టు తీర్పు వచ్చింది, సుప్రీంకోర్టు దాన్ని అప్పహరణ చేసింది, ఎమర్జెన్సీ విధించారు. ఎమర్జెన్సీ విధించిన కారణంగా ఈ దేశంలో జరుగుతున్న నష్టం, అన్యాయాన్ని పేపర్లు ఎత్తి చూపుతున్నాయి కాబట్టి వాళ్ళని ఆనాడు జర్నలిస్టులు కూడా అరెస్ట్ చేశారు, కరెంటు కట్ చేసేశారు. మూడు పత్రికలు మాత్రమే ఆనాడు పెద్దగా చెప్పుకోవాలంటే ఆమె ఒత్తిడికి తలొగ్గల. ఒకరు ఇండియన్ ఎక్స్ప్రెస్ రామ్నాథ్ గోయింకా, రెండు స్టేట్స్మన్ స్టేట్స్మన్ పత్రిక చక్రవర్తి అయితే, మూడోది మన రాష్ట్రానికి సంబంధించిన ఈనాడు సంపాదకుడు రామోజీరావు గారు ఆనాడు ఆ అన్యాయానికి అణచివేతకి ఎదురు నిలబడ్డారు. ఒకరోజు నా నా స్వానుభవంలో చెప్తున్నాను, ఒక రెండు సంవత్సరాల క్రితం నేను వెళ్ళి కలిసినప్పుడు రామోజీరావు గారి ఎవరికి మర్యాదపూర్వకంగా కలిస్తే వారు అన్నారు, emergency గురించి నేను అన్నాను, సార్ emergency రోజుల్లో మీరు ఈ రకంగా పోరాడారు కదా అంటే ఆయన అన్నారు, నాకు ఈ సోమాజిగూడ ఆఫీస్లో నేను ఇంటికి కూడా వెళ్లకుండా బాత్రూమ్ లేకపోతే బాత్రూమ్ నిర్మించుకుని కొన్ని నెలల పాటు ఈనాడు కార్యాలయంలోనే ఉంటూ, ఎందుకంటే బయటకు వస్తే అరెస్ట్ చేస్తారా లేదా చంపేస్తారా అనే భయాందోళన పరిస్థితులు ఉండేవి. అటువంటి పరిస్థితుల్లో ఇక్కడి నుంచే వచ్చి పనిచేసే ప్రయత్నం చేశామని చెప్పి ఆనాడు రామోజీరావు గారు చెప్పారు.
ఈరోజు ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని అపహాస్యం చేసినటువంటి చీకటి రోజు, emergency విధించినటువంటి రోజు, ఆ యొక్క రోజుల్ని గత పాలకులు చేసినటువంటి ఈ దేశానికి జరిగినటువంటి అన్యాయాన్ని, నష్టాన్ని, అన్ని విషయాలను తెలియజేయడానికి గౌరవ మంత్రి గారు వచ్చారు. ఆ యొక్క కార్యక్రమం విజయవంతం చేయడానికి నేను, ఏలూరు ఎమ్మెల్యే గారు ఇద్దరు వచ్చాం.
ఏదైతే ఆనాడు emergency విధించి యాభై సంవత్సరాలు అయిందో, ఆ emergency లో ఏం జరిగిందనేది భావితరాల వారికి కూడా తెలియాలన్న ఉద్దేశంతో వాళ్ళందరికీ కూడా emergency చీకటి రోజులన్నింటినీ కూడా ఆ రోజున ప్రజలు ఏ విధంగా ఇబ్బంది పడ్డారు, ప్రజల్ని ఏ విధంగా ఇబ్బంది పెట్టారు, రాజ్యాంగాన్ని ఏ విధంగా అపహాస్యం చేశారనేది అంతా కూడా గౌరవ మంత్రివర్యులు ఆరోగ్య శాఖ మంత్రి సత్య కుమార్ యాదవ్ గారు వివరించడం జరిగింది. అనర్గళంగా ఆయన మొత్తం ఆనాడు జరిగిన విషయాలన్నింటినీ కూడా అరగంటలో ప్రతి ఒక్కటి కూడా కూలంకుషంగా చెప్పడం జరిగింది. ఈ రోజున విద్యార్థులందరూ కూడా తీసుకున్నారు. రేపు భవిష్యత్తులో అటువంటి పరిస్థితులు రాకుండా ఉండటానికి మనము ఏ విధంగా ఉండాలి అనేది వాళ్ళందరికీ కూడా ఒక స్ఫూర్తిని నింపారు ఈ రోజున. మరి ఆ emergency రోజులను తలపించుకుంటేనే ఈ రోజున వచ్చి చాలా భయానకంగా ఉన్నాయి. ఐదు సంవత్సరాల్లో మనం కూడా కింద ఐదు సంవత్సరాలు అనుకున్నాం, emergency రోజులను గుర్తు చేసుకున్నాం అని అనుకున్నాం. ఉత్తినే మనం ఆ emergency ని ఎలాగన్నాం అంటే అంతకంటే ముందు ఏ విధంగా జరిగింది అనేది అన్ని కూడా వివరించడం జరిగింది. తప్పనిసరిగా మరి ఏదైతే ఇది గుర్తు పెట్టుకుని ప్రజలందరూ కూడా మరి అంకిత భావంతో అందరూ పనిచేసి ఎటువంటి రోజుల నుంచి ఎటువంటి రోజుల్లోకి వచ్చామనేది గుర్తుపెట్టుకుంటూ మళ్ళీ అటువంటి చీకటి రోజులు రాకుండా చూసుకునే పరిస్థితిని ప్రజలు చూసుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.